దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం వాక్య ధ్యానంలో ప్రతి నిత్యము కూడా అనేక విషయాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. ఒక గ్రంథం తర్వాత మరొక గ్రంథాన్ని కంటిన్యూగా చదవడంలో యెహెజ్కేలు వరకు రావటానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ యెహెజ్కేలు గ్రంథ రచయిత యెహెజ్కేలే. యెహెజ్కేలు అంటే దేవుడు బలపరుస్తాడు అని అర్థం. యెహెజ్కేలు యాజకుల కుటుంబంలో జన్మించినవాడు. అతని తండ్రి పెద్ద అధికారంలో ఉన్న వ్యక్తి. క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఏడులో నెబుకద్నెజరు అనేక మందితో కూడా యెహెజ్కేలును చెరపట్టుకుని పోయాడు. ఇది వ్రాసిన కాలం క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై మూడులో. ప్రవక్తగా ఉండటానికి దేవుడు యెహెజ్కేలును పిలిచాడు. అప్పుడు అతనికి వయసు ముప్పై సంవత్సరాలు. పుస్తకంలో జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా ఇరవై రెండు సంవత్సరాలు కాలం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనంటే దేవుని శోభ, దైవ దర్శనాలలో అనేక శోభ ప్రకాశం, యూదుల దేవాలయం నుంచి వెళ్ళిపోవడం, కొత్త కాలంలో కొత్త దేవాలయానికి తిరిగి రావడం చూచి వివరిస్తున్నాడు. ఇవన్నీ దర్శనాలతో కూడుకున్నవి. నూతన మందిరం కట్టబడ్డం అతను చూస్తున్నాడు. అంటే రాబోయే కాలానికి ఇది ఒక ప్రవచన వాక్కు అని మనం గమనించగలుగుతున్నాం. ఇశ్రాయేలుకి అసహ్యమైనటువంటి కార్యాలు చేయడం అలవాటైపోయింది. వారికి ఇతర జనాలకి దేవుడు తీర్పులు తీర్చడం కూడా జరుగుతూ ఉంది. యుగాంతంలో ఇశ్రాయేలు ప్రజలు కలగబోయేటువంటి మార్పు కొరకును ఉత్తర దిక్కు నుండి దండెత్తి వచ్చే సైన్యాల నాశనం ఇందులో కనిపిస్తుంది.
ఈ లోకానికి సర్వాధికారి అయినటువంటి దేవుడు యెహోవా అని చాలాసార్లు రాయబడ్డం మనం గమనిస్తాం. దేవుడు తన కార్యాల ద్వారా మనుషులను తెలుసుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా ఈ యొక్క గ్రంథంలో మనం చూడగలుగుతాం. ఆయన అంటారు, నేనే యెహోవానని తెలుసుకుంటారు అనే మాట చాలాసార్లు కనబడుతుంది. ఈ యొక్క గ్రంథంలో సాధారణంగా మనం చూస్తే మరికొన్ని మాటలు యెహోవా నుంచి వచ్చిన వాక్కు, ఇది దేవుని వాక్కు, యెహోవా వాక్కు సెలవిచ్చినదేమనగా అనే మాటలు మనం గమనిస్తాం. అంటే యెహెజ్కేలు ప్రకటించిన ఈ సందేశం తాను ఏదో ఊహించుకుని రాసింది కాదు, తన ఊహల్లో పుట్టినదేమీ కాదు. దేవుడే నేరుగా అతనికి తెలియచేసినటువంటి మాటలు. రెండో పేతురు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనం మనం గమనిస్తే, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఇది పరిశుద్ధాత్ముడు వలన వ్రాయబడింది అని చెప్పబడుతుంది. అంటే దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని రాయించాడు తన భక్తుల ద్వారా. ఈ యెహెజ్కేలు ప్రవక్త యొక్క సేవా అనుభవంలో తొలి అడుగు వేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సేవా అనుభవంలో ఎన్నో అనుభవాలు మనం చూడబోతున్నాం, నేర్చుకోబోతున్నాం. మనం కూడా ఆధ్యాత్మికంగా యెహెజ్కేలు యొక్క విశ్వాసం, యెహెజ్కేలు యొక్క దేవునితో ఉన్న సహవాసం, అతనికి దేవుడు చూపించినటువంటి అద్భుతమైన దర్శనాలు, ఆ దర్శనాలకి కలిగినటువంటి లేకపోతే కలగబోయేటువంటి కార్యాలు, ఇవన్నీ ఎన్నో ఒక సుదీర్ఘమైన ప్రయాణం మనం చేయబోతున్నాము యెహెజ్కేలు గ్రంథం ద్వారా. దేవుడు అనేక విషయాలు యెహెజ్కేలు గ్రంథం ద్వారా మనందరికీ బయలుపరచునుగాక. యెహెజ్కేలుకి ముప్పై సంవత్సరం వచ్చింది. ఆ ముప్పైవ సంవత్సరంలో అంటే క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై మూడవ సంవత్సరం అది. యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు.
ఈ యెహెజ్కేలుకు అప్పుడు వయసట ముప్పై సంవత్సరాల నాలుగవ నెల ఐదవ రోజు. ఆ టైంలో దేవుడు అతన్ని పిలిచాడు. ఎక్కడ పిలిచాడు అని అంటే కెబార్ అనేటువంటి నది ఒడ్డున ఉన్నాడట. అక్కడ ఎవరున్నారంటే బందీలుగా వచ్చిన వారు ఉన్నారు. ఆ బందీలుగా వచ్చిన వారిలో కూడా యెహెజ్కేలు ఉన్నాడని నెబుకద్నెజరు తీసుకువచ్చాడనే సంగతి ముందుగానే మనం గమనించాం. ఈ కెబారు నది దగ్గర అతను ఉన్నాడు. ఇది బబులోనుకు దక్షిణాన ఉన్న యూఫ్రటీస్ నది కాలువ. ఆ కాలువ దగ్గరలో వీరు నివాసము ఉంటూ ఉన్నారు. క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై ఏడులో బబులోను వారు తీసుకుపోయిన యూదులు. ఇది క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో యెరూషలేము పతనానికి ముందే జరిగిందని భావిస్తూ ఉన్నారు. అతను ఉన్నట్టుండి ఆకాశము తెరుచుకుంది. ఆ దర్శనం అతనికి కనబడుతుంది. ఆకాశం తెరుచుకుంది అనగానే దేవుడు నివసించే అదృశ్య లోకం తలుపులు తెరుచుకున్నాయి. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట కనబడుతుంది. పరలోకములో తెరిచి ఉన్న ఒక తలుపు నాకు కనిపించింది. మొదటిగా విన్న స్వరం బోరధ్వనిలాగే నాతో మాట్లాడడం నేను విన్నాను. ఇక్కడికి రా, నీకు చాలా విషయాలు చూపిస్తానని ప్రభువారు చెప్తారు యోహానుతో. ఆ మాట మనకు అక్కడ కనబడుతుంది. అంటే దేవుడు తన భక్తులకు పరలోక ద్వారములు తెరిచి అక్కడ జరగబోతున్న, జరిగిన, ఉంటున్న పరిస్థితులన్నీ చూపిస్తూ ఉన్నాడు. అట్టి పరిస్థితుల్లోనే యెహెజ్కేలు కూడా అట్టి దర్శనం కూడా కలిగిపోయింది. దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాలి అనుకుంటే దేవుడు ఏ విధంగానైనా మాట్లాడతాడు. దేవుడు తన పని కొరకు ఎన్నుకున్నటువంటి యెహెజ్కేలును దర్శనాలు చూపిస్తూ, ఆ దర్శనాల యొక్క కారణాలు వివరిస్తూ, ఆ దర్శనాల యొక్క రాబోయే కాలం, రాబోయే దినాల్లో జరగబోతున్నటువంటి సంభవాలు, జరగబోతున్న పరిస్థితులన్నీ కూడా వివరించడం ప్రారంభించారు. ఈ యెహెజ్కేలుకు కలిగినటువంటి దర్శనం ఏంటి అని అంటే, అతడు కల్దీల దేశంలో కెబారు నది ఒడ్డున బూజీ కొడుకు యాజీ అయిన యెహెజ్కేలు దేవుడి దగ్గర నుంచి పొందిన ఈ దర్శనం, దేవుని హస్తం అతని మీద ఉందట. దేవుని హస్తం అతని మీద ఉండడం అతను గమనిస్తున్నాడు. యెహెజ్కేలు దేవుడు ఈ విషయాలు వెల్లడించాడని మూడు మాటలను బట్టి మనకు అర్థం అవుతుంది. ఒకటి, దైవ దర్శనం, యెహోవా నుంచి వచ్చిన వాక్కు, యెహోవా చేయి అతని మీద ఉంది. కేవలం ఎవరో మనిషి రాసిన వాటిని కాక రూఢిగా దేవుని నుండి వెల్లడైన సంగతులే యెహెజ్కేలు మనకు తెలియచేస్తున్నాడు. అతనికి దైవ దర్శనం కలిగింది, దేవుడి దగ్గర నుంచి మాట వచ్చింది, దేవుని హస్తం అతనికి తోడుగా ఉంది. ఈ మూడు అనుభవాలు అతని జీవితంలో మనం గమనించబోతున్నాము. అతను కలిగినటువంటి దర్శనం, ఉత్తర దిక్కు నుండి తుఫాను వచ్చిందట. బ్రహ్మాండమైనటువంటి మేఘం కనబడుతుంది, అందులో జలమయమైపోయినటువంటి మెరుపులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ దేవుని సన్నిధిని సూచించే మూడు గుర్తులు కనబడుతున్నాయి. ఒకటి తుఫాను, రెండు అగ్నిమయమైనటువంటి మెరుపులు కనబడుతూ ఉన్నాయి. దేవుని సన్నిధికి కేవలం ఒక గుర్తుగా ఉన్న అగ్నిని ఆరాధించకూడదు అనేది చాలా మందికి తెలియక ఈ అగ్నిని ఆరాధించడం చాలా విచారకరం. మనము దేవుడు చేసిన సృష్టిని కాదు ఆరాధించాల్సింది, సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించాలి. ఇతని అనుభవాల్లో మూడు కనపడుతున్నాయి. ఒకటి తుఫాను కనపడుతుంది, అగ్నిమయమైనటువంటి మెరుపులు కనబడుతున్నాయి, మూడోది కాంతి కనబడుతూ ఉంది. ఇది దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రభావమును ప్రసరింపచేసేటువంటి విధానం. అతను చూస్తున్నది ఏంటి అని అంటే, ఆ మంటల్లో నుంచి నాలుగు జీవులు బయటకు రావడం చూస్తున్నాడట.
ఒకదానికి నాలుగు ముఖాలు, నాలుగు రెక్కలున్నట్లు అతను గమనిస్తున్నాడు. వాటి కాళ్ళు తిన్నగా ఉన్నాయి, వాటి పాదాలు దూడ డెక్కల వంటివిగా ఉన్నాయి. మెరుపు పెట్టిన కంచులాగా అవి తలతల్లాడుతూ మెరుస్తూ ఉన్నాయి. వాటి నాలుగు ప్రక్కలను రెక్కల క్రిందను మనిషి చేతులున్నట్లుగా ఉన్నాయి. ఆ నాలుగు జీవులకు కూడా ముఖాలు, రెక్కలు ఉన్నాయి. ఈ దర్శనము యెహెజ్కేలుకు కలుగుతుంది. వాటి యొక్క రెక్కలు ఒకదానికొకటి తగులుతున్నాయి. జీవులన్నీ ఒకదానితో ఒకటి ఒకేసారిగా ముందుకు సాగుతున్నాయి. అవి అటు ఇటు ప్రక్కకి తిరగటం లేదు. ఆ నాలుగు జీవుల్లో ప్రతి దానికి మనిషి ముఖం ఉందట. కుడి ప్రక్కన సింహం ముఖం ఉందట. ఎడమ ప్రక్కన ఎద్దు ముఖం ఉన్నాయట. ఇలాగున మరొక పక్కన గరుడు పక్షి యొక్క ముఖం ఉంది. ఇలాగున నాలుగు ముఖాలు కనబడుతూ ఉన్నాయి ఒక్కొక్క జీవి దగ్గర. దేవుడు ఈ దర్శనాన్ని యెహెజ్కేలుకు చూపించాడు. ఈ నాలుగు జీవులు ముందుకు సాగుతూ నాలుగు రకాలైనటువంటి ముఖాలను అవి కలిగి ఉండడం, ఆ జీవుల మధ్య మండుతున్న నిప్పు కణాలు లాంటివి ఉన్నాయట. అవి దివిటీల్లా కనపడుతున్నాయి. అవి అటు ఇటు పోతూ ఉన్నాయి. ఆ జ్వాల ఎంతో ప్రకాశమానమైనది. ఆ జ్వాలలోంచి మెరుపు తీగలు బయలుదేరుతూ ఉన్నాయి. అవి మామూలు కాదు, చాలా వేగంతో అటు ఇటు కదులుతూ ఉన్నాయి. అతను అంటున్నాడు, ఆ జీవులు నేను చూస్తుండగా ఒక చక్రం నాలుగు ముఖాలు గల ఆ జీవుల్లో ప్రతి దాని దగ్గరకు, ప్రతి దాని మీదను నాకు కనబడ్డాయి. చక్రాలు కదలికకు గుర్తు, కదల వెళ్ళే వాహనాల్ని సూచిస్తున్నాయి. కెరూబులతో ఉన్న ఈ చక్రాలు తమకు పైగా ఒక విశాలాన్ని, ఒక సింహాసనాన్ని మోసుకు వెళుతున్నట్లు కనిపిస్తుంది. కెరూబులు దేవుని మహిమ ప్రకాశం ఉన్న వడంబడక పెట్టెను వాహనంతో పోల్చడం మనం గమనించదగినదే.
ఈ ఒడంబడిక పెట్టి మనకు తెలుసు మందసం. రెండోది, ఈ చక్రాలు ఒకదానితో ఒకటి అమరునట్లుగా, ఒకదానితో ఒకటి సమ విభజన చేస్తున్నట్లుగా ఆ చక్రాలు మనకు కనపడుతున్నాయి. అయితే వాటి నిర్మాణం క్రమం ఇక్కడ రాసి లేకపోయినా బహుశా ఇవి భూమిపై నిగూఢంగా చిక్కులతో రహస్యాలతో కూడిన దేవుని చర్యలను ఇవి మనకి సూచిస్తున్నాయి. మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ వచనాలన్నీ దేవుని మహిమను, ప్రకాశాన్ని వర్ణించేవిగా ఉన్నాయి. ఈ చక్రాలు మూడోది కెరూబులతో ఆత్మలో నిమిత్తం లేకుండా పని చేయటం లేదు. అంటే ఆత్మతో అవి పని చేస్తున్నట్లు మనం గమనించగలుగుతాం. పదిహేడవ వచనం, పంతొమ్మిదో వచనం, ఇరవై వచనం, ఇరవై ఒకటో వచనాన్ని కూడా మనం గమనిస్తే ఆ విషయాలు మనకు అర్థం అవుతాయి. దేవుడు లోకంలో తీర్పు తీర్చబోతున్నాడు. లోకంలో దేవుడు తీరు తెన్నులు పరలోక జీవుల కార్యకలాపాలతో సన్నిహిత సంబంధం కలిగి పరిపూర్ణమైన పొందికతో దేవుని మహిమ కోసం అవి పనిచేస్తున్నాయి. ఇది మనం గమనించదగిన మరొక విషయం. ఈ చక్రాలు కదిలించబడుతున్నాయి, ఒకదానితో ఒకటి అమరినట్లు మనకి కనబడుతున్నాయి. ఈ చక్రాలు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నట్లుగా కూడా కనబడుతున్నాయి. మనం ఆత్మ సంబంధమైనటువంటి ధ్యానంలోనికి వెళ్తున్నాం. అంటే ఒక మనిషి జీవితంలో దేవుని కొరకు ఎలాగుండాలో ఇక్కడ ఒక కొన్ని కొన్ని సూచనలు చూపిస్తూ ఉన్నాడు. మనము కదులుతూ ఉన్నవారమై ఉన్నాం. దేవుని కొరకు అనేక మందిని కదిలించవలసిన వారుగా ఉన్నాం. ఒకదానికొకటి అమరునట్లు ఉన్నది అది. అంటే మనం ఏం చేయాలట? ఐక్యత కలిగి ఉండటానికి గుర్తు చెప్తున్నాడు. కీర్తన నూట ముప్పై మూడులో అదే మాటలు మనకి కనబడతాయి. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని. మూడు విషయాన్ని మనం గమనిస్తే దేవుని ఆత్మచేత అవి నడిపించబడడం, పని చేయడం మనం గమనిస్తాం. అంటే దేవుని కొరకు పని చేయడంలో దేవుని ఆత్మచేత నింపబడి నడిపించబడిన అనుభవాల్లోనికి మనం వెళ్ళిపోవాల. నాలుగు విషయం కనబడుతుంది, కెరూబుల్లాగా చక్రాలు కూడా అంచులు కళ్ళతో నిండి ఉన్నాయి.
ప్రపంచంలో దాని చరిత్రలో దేవుడు కదలి వెళ్ళే తీరు గుడ్డిది కాదు. ఏ దశలో వెళ్ళాలో, ఎప్పుడు ఎటువైపు దిశను మార్చాలో దేవునికి బాగా తెలుసు. విశ్వనాథుడైనటువంటి ఆ దేవుడు అద్దు అదుపు లేకుండా నిర్దాక్షిణ్యంగా కదిలి వెళ్ళే వ్యక్తులను, జనాలను, దేశాలను త్రొక్కివేయుడు. ఇది మనం గమనించాలి. అందరినీ గమనిస్తున్నాడు. ఆ కన్నులు సమస్తాన్ని చూస్తూనే ఉన్నాయి. ఆయన ఎలాంటి వాడని చెప్తున్నాడంటే ఆయన ప్రేమామయుడు అని చెప్తాడు. అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభు కొరకు కదలాలి, ప్రభు కొరకు పని చేయాలి. అటు విధంగా ముందుకు సాగిపోగలిగిన వారిగా ఉన్నాం. ఎప్పుడు స్వార్థపూరితమైన బ్రతుకు బ్రతుకుతూ మనకి ఇష్టం వచ్చినట్లు బ్రతకక దేవుడు నడిపించే విధానంలో మనం నడిచేవారిగా ఉండాలని యెహెజ్కేలు ద్వారా ప్రభువు తెలియచేస్తున్నాడు. అతను ఎక్కడికి వెళ్ళాలో, ఏం చెయ్యాలో, ఎలా మాట్లాడాలో అతని స్వాధీనంలో లేదు, అతని ఇష్టం కూడా కాదు. అది కేవలం దేవుని ఆత్మ నడిపింపు ప్రకారంగానే అతను వెళ్ళాలి. ఇది యెహెజ్కేలుకు నిర్ణయించబడిన విధానం. పిలిచినవాడు నమ్మదగినవాడు, పిలిచినవాడు గొప్ప పనిని అప్పగిస్తున్నాడు. కళ్ళ ముందు ఎలాంటి పరిస్థితులు కనిపించినా ప్రకటించవలసినటువంటి వార్త అనుమానించకుండా ప్రకటించడమే యెహెజ్కేలుకు దేవుడు బయలుపరుస్తున్నాడు. రాబోయే దినాల్లో జరగబోతున్న సంగతులను యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ప్రభు తెలియచేస్తున్నాడు. ఈ యెహెజ్కేలు ఒక ప్రవచనాత్మకమైన గ్రంథం. దానియేలు గ్రంథం కూడా ప్రవచనాత్మకమైనది, చాలా అధ్యాయులు ఉన్నాయి. ప్రకటన గ్రంథం కూడా ప్రవచనాత్మకమైనదే. అంటే ఈ జరగవలసినటువంటి విషయాలు, రాబోయే దినాల్లో జరుగుతున్న విషయాలు ముందుగానే దేవుడు తన ప్రవక్తల ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ యెహెజ్కేలు కూడా పెద్ద ప్రవక్తల్లో ఒకరు. మొట్టమొదటిగా యెషయా కనబడతారు, రెండోది యిర్మీయా కనబడతారు, పెద్ద ప్రవక్తల్లో యెహెజ్కేలు కూడా కనబడతారు. ఎంత దేవుని కొరకు వారు వారి జీవితాలను త్యాగం చేసి ఉన్నారు అంటే అది అమోఘమైనది. యెషయాతో అన్నాడు, వివాహం చేసుకోమన్నాడు. ఆ వివాహం కూడా వేశ్యను పెళ్లి చేసుకోమన్నాడు.
The person you are speaking with has put.
పిల్లలు కనమన్నాడు. ఆ పిల్లలు కన్న తర్వాత వారికి పేర్లు పెట్టమన్నాడు. ఆ పేర్లు ఇశ్రాయేలీలకి నేను సూచనలుగా పెట్టాను అంటాడు. యిర్మీయా ప్రవక్తనేమో పెళ్లి చేసుకోవద్దు అన్నాడు. ఎందుకు పెళ్లి చేసుకోవద్దు అంటే నేను వారికి నిన్ను ఒక సూచనగా పెట్టాను అంటాడు. అంటే దేవుడు తన ప్రజలను నడిపించడం కోసం ప్రవక్తలను దేవుడు ఏం చెబితే అది చేయమని చెప్తున్నాడు. మనం అది గమనించాలి.
యెషయా వివాహం చేసుకోవాలట, పిల్లల్ని కనాలి. యిర్మీయా ఏమో పెళ్లి చేసుకోవద్దు. యెహెజ్కేలుతో చాలా విషయాలు చెబుతూ, నేను ఏది చెబితే నువ్వు అది చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి, నేను ఏది చూపిస్తే అది నువ్వు రాయాలి, ఇది నీకు నేను అప్పగిస్తున్న బాధ్యత అని. హోషేయ ప్రవక్తతో ప్రభు చెప్తాడు, నువ్వు వివాహం చేసుకోవాలి, నువ్వు చేసుకునే స్త్రీ ఫలాన్ని మనిషి అయి ఉండాలి అని దేవుడే తన ప్రవక్తలకు ఎలా ఉండాలో ఏమి చెయ్యాలో వివరిస్తూ ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తి తన ఇష్టాన్ని తన చిత్తాన్ని కాక దైవ చిత్తాన్ని దైవ నిర్ణయాన్ని ఫాలో అయిపోవాలి తప్ప, నా ఇష్టం చేస్తా, నాకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను అని అనుకుంటే అది దేవునికి నచ్చని పని. ఈ ప్రవక్తలందరూ దైవ మార్గములో నడిచారు, దేవుడు చూపించిన దర్శనాలను ప్రకటించారు, దానికి అర్థం ఏంటో ప్రజలకు వివరించారు, వారు ప్రజలకు మాదిరిగా బ్రతికారు. అలాగున మనం కూడా ఈ సంఘానికి సమాజానికి ఒక ప్రవక్త మాదిరిలాగా బ్రతకాలి, ఇతరులకు ఆదర్శవంతంగా ఉండాలి, ఇతరులకు మార్గదర్శకులుగా ఉండాలి. మనం అలాగుండగలిగితే మన జీవితం ప్రభు చేతుల్లో ఒక బలమైన సాధనంగా వాడబడుతుంది. ఎప్పుడు కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అనే ఆ దృష్టి మానేసి దేవుని కొరకు బ్రతకాలి, అవసరమైతే దేవుని కొరకు ప్రాణం పెట్టాలి అనే ఒక నిర్ణయంతో ముందుకు సాగిపోవాలి. అలాంటి కృప, అలాంటి విశ్వాసం, అలాంటి నడిపింపు దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.